చిత్తూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని ఆలయ ఈవో హనుమంతరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అర్ధగిరి వీరాంజనేయ స్వామివారి ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుందని తెలిపారు. స్వామివారి దర్శనం కోసం వచ్చే ప్రతి భక్తునికి మెరుగైన దర్శనం కల్పిస్తామని తెలిపారు. అలాగే స్వామివారి తీర్థ ప్రసాదాలను అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలిపారు. ప్రతి పౌర్ణమి రోజున వేలాది మంది భక్తులు వస్తుంటారని, ఈ నేపథ్యంలో స్వామివారి దర్శనం భక్తులకు కల్పిస్తున్నట్లు వెల్లడించారు. పుంగనూరుకు చెందిన దాత సహకారంతో ముప్పై ఎల్ఈడీ లైట్లు, చిత్తూరు అపూర్వ టెక్స్టైల్స్ మరియు ఆనంద్ టెక్స్టైల్స్ వారు ఐదు వందల పర్యావరణ రహిత గుడ్డ బ్యాగులను అందించనున్నారని పేర్కొన్నారు. కాణిపాక క్షేత్రం నుంచి అర్ధగిరి క్షేత్రానికి ప్రతిరోజు భక్తుల సౌకర్యార్థంగా బస్సులను నడపడానికి ఇప్పటికీ ఆర్టీసీ అధికారులు కలవడం జరిగిందని తెలిపారు.
జై శ్రీరామ్. అర్ధగిరి ఆంజనేయ స్వామి దేవస్థానంగా పి హనుమంతరావు నా పేరు. నేను గత నవంబర్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుంచి ఈఓగా కొనసాగుతున్నాను. ఈ ఆంజనేయ స్వామికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా కలగజేస్తున్నాము. ముఖ్యంగా ముఖద్వారము కాడి నుంచి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి లైటింగ్ కోసము ఫోన్లకి, కరెంటు ఫోన్లకి లైట్లు అరేంజ్ చేయడమైనది. స్వయంగా ఆర్టీసీ బృందము ప్రత్యేకంగా వాళ్ళు వచ్చి పర్యవేక్షణ చేసి ఉన్నారు. వాళ్ళను కూడా మేము కన్సల్ట్ అయితే తొందరలో కాణిపాకానికి వచ్చే బస్సులలో కనీసం మాకు ఒక పది ట్రిప్పులన్నా అరగొండకి వేయండి సార్ అని మేము ప్రత్యేకంగా విన్నపంచుకున్నాము. ఆ లైట్లు ఆయన తెస్తే పాత్రికేయులందరి సమక్షంలోనే మేము ఆయనతో కూడా సోలార్ లైట్లు ఫిక్స్ చేసే వ్యక్తిని కూడా ఆయనతో మమేకమయ్యి ఇప్పుడు ఎలక్ట్రికల్ లైట్లు ఆల్రెడీ ఉంటాయి. ఇరార్ లైట్లకు పుంగనూరు గంగిరెడ్డి గారు డిస్ట్రిబ్యూటర్ కి రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందలు ఆయనే స్వయంగా ఆయననే ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తున్నాడు. గుజరాత్ డిస్ట్రిబ్యూటరు ఆయన ఒక ఐదు లైట్లు ఇస్తాడని ఆయన ఫోన్ ద్వారా తెలియపరిచినాడు. ఆయన డీలరు బెంగళూరులో డీలర్ ఉండే నాయుడు గారు కూడా ఆయన కూడా ఒక ఐదు లైట్లు ఏమన్నాము, ముప్పై లైట్లు వస్తాయనేది మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాము. పదకొండవ తేదీ ఎన్ని లైట్లు వచ్చింది అనేది కూడా పాత్రికేయులకు కూడా వాళ్ళకు కూడా ఈ విషయం తెలియపరిచి అభివృద్ధిలో వాళ్ళను కూడా దయచేసి అందరినీ సహకరించవలసిందిగా పాత్రికేయులనైతేనేమి, ఎమ్మెల్యే గారిని అయితేనేమి, గ్రామ పెద్దలైతేనే పేరు పేరున అందరినీ కోరుకుంటూ తెలియపరుచుకుంటున్నాం.